हाँ, चला जबरदस्त।
ఇది ఇదే చూడు, పైన చూడు. రెండు కట్టమంచి చెప్తాలే బా, కట్టమంచి కడతా చెప్తాను తొందర కూడా అయిపోయింది మళ్ళా.
అది కాదు, ఈ పక్క.
ఓకే, ఇదే ఇదే ఇది.
నో, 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 అది కట్టాడా? అది కట్టినది. ఫోటో ఇస్తున్నా.
ఓకే.
పంపిస్తారా? ప్రెస్ పంపిస్తాను.
ప్రశ్న.
నాది సరిగ్గా రాలే.
ఆ.
స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఆ తిరగండి సార్, ఒక రౌండ్, ఒక రౌండ్ రండి సార్. సార్ ఒక మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం.
ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రవీంద్రనగర్లో మద్రసా ఫైజ్ ఖురాన్ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే వచ్చే తరాలకు మన భారతదేశం స్వాతంత్రం కోసము సమరయోధులు పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనము అప్పుడప్పుడు వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ వాళ్లకు మనం సెల్యూట్ చేస్తూ ఉండాలి. మన భారతదేశంలో బ్రిటిష్ వారు ఆక్రమణ చేసుకొని ఆయుధాల బల బలముతో ఈ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకొని సోనికి చుడియా బంగారు పిసుకు అనే మన భారతదేశానికి కొల్లగొట్టుకొని పోయిన బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా మొట్టమొదటిగా మన మైసూరు టిపు సుల్తాన్ గారి తండ్రి హైదర్ అలీ గారు వారితో పోరాటం చేయడం జరిగింది. అబ్బా కొడుకులు ఇద్దరు బ్రిటిష్ వారిని తరిమి కొట్టేటందుకు తన ప్రాణ త్యాగాలు చేసి ఈ భారతదేశానికి మొట్టమొదటిగా వాళ్ళు పోరాడారు. అలాగే ఎంతోమంది హిందూ ముస్లిం అందరి కలిసికట్టుగా ఈ బ్రిటిష్ వారిని తెల్లదొరలను తరిమి కొట్టేటందుకు హిందూ ముస్లింలు ఏకమై ఈ దేశంలో బ్రిటిష్ వారు ఉండకూడదు, స్వాతంత్రం కావాలని చెప్పేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. వాళ్ళకందరికీ ఎప్పుడు మనం స్మరించుకుంటూ ఉండాలి. అలాగే ఈ భారతదేశంలో ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇలా పబ్లిక్లో ఎక్కడ చూసినా అక్కడ ఇంత స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నాము అంటే ఆ మహనీయుల త్యాగాలతో ఈరోజు స్వేచ్ఛగా మనం ప్రతి చోట కూడా మన హక్కుల కోసం కానీ మన నిరసనలు తెలపడం కానీ ఇవన్నీ చేస్తున్నామంటే మన యోధులు చేసిన పోరాటానికి ఈరోజు స్వాతంత్రం వచ్చి మనము ఊపిరి తీసుకుంటూ ప్రతి చోట కూడా స్వ స్వతంత్రంగా ఉన్నాము అంటే వాళ్ళ చేసిన త్యాగాలే ఫలితమే ఈరోజు మనము స్వతంత్రంలో ఉన్నాము. కనుక ఈ డెబ్బై ఎనిమిదవ జెండా ఆవిష్కరణ రోజున అందరూ సుఖ సంతోషంతో దేశమంతటా ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.